ఒకప్పుడు ఫీడింగ్ డ్రెస్సెస్ అంటే చాలా తక్కువ ఆప్షన్ అనేది మార్కెట్ లో. అయితే ఇప్పుడు బోల్డ్ అన్న ఆప్షన్స్ తో మీ ముందుకైతే వచ్చేసానండి. ప్రెగ్నెంట్ లేడీస్ కి అలాగే న్యూ బోర్న్ మదర్స్ కి మంచి మంచి ఆప్షన్ తీసుకొచ్చేసాను అనమాట తులసి గారి దగ్గర నుంచి. తులసి గారు అంటే ఉమెనియాలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే వచ్చాయండి. వాళ్ళ వీడియోలో చూద్దాం. అండ్ ఇదైతే మన స్టోర్ ఓపెన్ అయినప్పటి నుంచి ఆల్ టైమ్ ట్రెండింగ్ అండి. 365 డేస్ కూడా నడుస్తూనే ఉంటుంది ఈ డ్రెస్ అయితే. వితౌట్ బట్ వితౌట్ జిప్ తో వస్తుంది అనమాట ఇది.
జిప్ వితౌట్ బటన్ ఇలా పుల్ ఓవర్ చేసి ఫీడింగ్ ఇవ్వచ్చు మనం. అండ్ బ్యాక్ సైడ్ నాట్స్ కూడా ఉంటాయి. ఇందులో సైజెస్ మనకి ఎం నుంచి XXL వరకు అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ దీంట్లో ఆల్మోస్ట్ ఒక 30 to 40 prints మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. దీంట్లో ఫుల్ లెంత్ ఉంది, యాంకిల్ లెంత్ కావాలన్నా ఉంది దీంట్లో మోడల్స్.
ఓకే.
అండ్ ఇదేంటంటే ఫ్యాన్సీ ఫ్రాక్ మోడల్ మనం ఇది ఇలా ఫ్రంట్ డ్రాగ్ చేసుకోవచ్చు.
ఓకే.
అండ్ సైడ్ కి ఇలా జిప్స్, ఇన్విజిబుల్ జిప్స్ ఉంటాయి టూ సైడ్స్ కూడా.
సైడ్స్ లో మనకు జిప్స్ ఇచ్చారు.
ఇందులో కూడా మనకు లాంగ్ ఉన్నాయి, షార్ట్ ఉన్నాయి. 3/4 కావాలన్నా 3/4 ఉన్నాయి.
ఓ బాగుంది కదా ఇది.
అవును, దీంట్లో కూడా ఫ్యాబ్రిక్స్ కూడా మనకు అవైలబుల్ ఉంది. ఆల్ ఫైన్ ఉంది, రేయాన్ ఉంది.
ఆల్ఫైన్ ఉంది.
ఇలా ఇవన్నీ కూడా మనకు జర్నీస్ కి కానీ హాస్పిటల్ విజిట్స్ కి కానీ చాలా బాగుంటాయి.
నైస్.
ఇందులోనే ఇది లాంగ్ వస్తుంది అండ్ Flare కూడా హెవీ ఉంటుంది.
Okay.
ప్రతి ఒక్క దానికి two side zips and knots అయితే కంపల్సరీ ఉంటాయి.
Okay.
ఫ్రంట్ అన్న డ్రాగ్ చేసుకునేలాగా ఆర్ బ్యాక్ సైడ్ అన్న అడ్జస్ట్మెంట్ కోసం.
Oh nice print.
And even pregnancy అప్పుడు కూడా, ఈవెన్ 9 మంత్స్ అప్పుడైనా ఇది ఫుల్ ఫ్లేర్ ఉంటుంది కాబట్టి మనకు బంప్ కూడా ఈజీగా క్యారీ అవుతుంది.
Okay.
With pockets వస్తుంది. ఇందులో చాలా మోడల్స్ ఉన్నాయి. అండ్ క్వాలిటీ వైజ్ కూడా ఇవి almost branded way madam. So quality wise కూడా నో ఇష్యూ. అండ్ బేబీకి కూడా ప్రాబ్లం ఉండదు. ఇది రేయాన్ లోనే ఫీడింగ్ కుర్తీస్ అన్నమాట. ఇవి టాప్స్.
Okay.
దాంట్లోనే చాలా మోడల్స్ ఉన్నాయి.
Okay. Short models, bells.
short model, sleeves కూడా ఇలా బెల్ Sleeves, ఒక్కొక్క దాని డిఫరెంట్ డిఫరెంట్.
అంటే ఎంత స్టైల్ ఇప్పుడు ఎట్లా ఈ ట్రెండింగ్ ఏదైతే ఉంటుందో అవి ఫీడింగ్ మదర్స్ కూడా ఇచ్చేయచ్చు అనమాట అయితే.
అవన్నీ ఫీడింగ్ వాళ్ళకి సపరేట్ కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదు ఫీడింగ్ టైంలో కూడా మనము ప్రెగ్నెన్సీ తర్వాత.
అవును అవును. అండ్ ఆన్లైన్ కూడా ఉంది కదా మన దగ్గర.
ఎస్ మ్యామ్, ఎందుకంటే చాలా మంది అప్పుడు రాలేరు. సో మన ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంది. వీడియో కాల్ ఆప్షన్లో ఒకవేళ మీకు సైజ్ ఇష్యూ ఉన్నా కూడా మేము వీడియో కాల్లో సైజ్ మెజర్మెంట్స్ చేసి చూపిస్తాము. అండ్ ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. ఇది కాటన్, ప్యూర్ కాటన్ లోనే ఫీడింగ్ కుర్తీ. అందులో ఇంకొక మోడల్స్ అండ్ శాంపుల్ కి కొన్ని చూపిస్తున్నాం మనం.
కాటన్ లోనే స్టోర్ లో అయితే ఇంకా నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
స్టోర్లో అయితే ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి, చూడొచ్చు.
నైటీస్ లో కూడా number of fabrics, different varieties అయితే ఉన్నాయండి. ఆల్ఫెన్ ఫ్యాబ్రిక్ లో.
ఇది ప్యూర్ ఆల్ఫైన్ ఫ్యాబ్రిక్ లో ఫీడింగ్ మనం. ఇవి కూడా సైడ్ ఇన్విజిబుల్ జిప్స్ ఉంటాయి టూ సైడ్స్ కూడా, విత్ పాకెట్ వస్తుంది. దాంట్లోనే మనకు క్రష్ ఫ్యాబ్రిక్, కొంతమంది లైట్ వెయిట్ ఇష్టపడతారు. అండ్ దీంట్లో డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. ఇందులోనే ఇంకొక ప్యాటర్న్, క్రష్ లోనే నెక్స్ట్ వెరైటీ.
క్రష్ లోనే నెక్స్ట్ వెరైటీ.
దీనిలో స్పన్ కూడా ఉంది మనం. మనకు లో బడ్జెట్ లో కావాలి అంటే మనకు 470, 550లో అవి వస్తాయి. మనకు అప్ టు 1000 ఉన్నాయి. ఫ్యాన్సీ అయితే మనకు 1045 నుంచి వస్తుంది. అండ్ కాటన్ లో అయితే 540 నుంచి ఉంది.
కాటన్ లో ఇది చూసారు కదా అండి, ఫీడింగ్ మదర్స్ కి ఎలాంటి వెరైటీస్ వచ్చాయని చెప్పేసి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశారండి తులసి గారు అయితే. సో నాన్ లోకల్ కానీ లోకల్ కానీ అండి, మనకు ఆల్రెడీ షిప్మెంట్ జరుగుతూనే ఉన్నాయి. ఏందో యూఎస్ఏ వరకు కూడా పంపించాం లాస్ట్ టైం కూడా.
అవును.
సో ప్రతిదీ మెజర్ చేసి మీకు వీడియో కాల్ సపోర్ట్ ద్వారా పంపిస్తారని మీరు బుక్ చేసుకోవచ్చు. లేదు డైరెక్ట్ గా రావాలన్నట్లయితే ఉమేనియా అండి, అనంతపురం సప్తగిరి సర్కిల్ మేడా పెట్రోల్ బంక్ పక్కన ప్రిజ్మా పైన అయితే ఉమేనియా ఉంటుందండి.